METRO UDAYAM News కి స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట వ్యవసాయ సహకార సంఘ చైర్మన్ పొన్నగంటి సంపత్ మాట్లాడుతూ ప్రాథమిక సహకార సంఘ ముఖ్య కార్యనిర్వహణాధికారి బొజ్జా రవీందర్ రైతులకు రుణమాఫీ కింద 10 కోట్ల రూపాయల ప్రజా ప్రతిపాదనలు పంపించగలరని, 5 కోట్ల రూపాయల నిధులు రుణమాఫీ కింద వచ్చాయని, ఈ వచ్చిన మొత్తాన్ని రైతు ఖాతాలో జమ చేస్తామని, మిగతా 5 కోట్ల ప్రభుత్వం సీఎం నుండి మాట్లాడి తీసుకుని వచ్చి రైతందరికీ న్యాయం చేస్తామని తెలిపారు. అలాగే సొసైటీ నుండి రైతులకు ఎరువులు అందుబాటులో ఉన్నాయని, కావున రైతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు.
జమ్మికుంట పిఎసిఎస్ పరిధిలో గల రైతులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ గత 4.5 సంవత్సరాలుగా రైతులందరికీ అందుబాటులో నేను చైర్మన్గా కానీ, మా డైరెక్టర్లు, మా వైస్ చైర్మన్ కానీ అందరం రైతులందరికీ అందుబాటులో ఉండి ఎరువులు కానీ, పెట్రోల్ పంపు, డీజిల్, పెట్రోల్ కానీ అన్నీ అందుబాటులో చూసుకుంటూ, సీడు బిజినెస్ కూడా, సీడు బస్తాలు, నాణ్యమైన సీడు రైతులకు ఇచ్చుకుంటూ అన్ని సేవలు బ్రహ్మాండంగా చేస్తున్నాం. ఇదే విధంగా రైతు రుణమాఫీ మన సొసైటీ పరిధిలో గల రైతులకు 1100 మంది రైతులకు మాఫీ వర్తించ ఉండగా ఇప్పటి వరకు మనకు 750 మందికి మాత్రమే వచ్చింది. ఈ మిగతా రైతులకు కూడా 2 లక్షల పైన ఉన్న వాళ్ళు 2 లక్షల మీద 10,000 ఉన్నా, 20,000 ఉన్నా, 100 రూపాయలు ఉన్నా కూడా ఆ అమౌంట్ పే చేసి సొసైటీలో చేసిన వారికి మాత్రమే 2 లక్షల వరకు చేసిన వెంటనే వస్తుంది. మిగతా వారికి కొంతమందికి రేషన్ కార్డు కానీ, చిన్న చిన్న ఆధార్ కార్డుల పొరపాట్ల వల్ల కానీ ఆగింది. వాళ్ళందరూ ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఉండాలి. ఎందుకంటే వాళ్ళ అందరికీ కూడా ఖచ్చితంగా పైసలు వాళ్ళ రుణమాఫీ పట్టుకొచ్చే బాధ్యత మాది. మాకు మేము మంత్రి గారి దగ్గరికి కానీ, ముఖ్యమంత్రి గారి దగ్గరికి కానీ, మన ప్రభుత్వం దగ్గర కానీ మేము ఏ విధంగానైనా కొట్లాడి ఖచ్చితంగా మిగతా రైతులకు 285 మంది రైతులకు పెండింగ్ ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఇప్పించే బాధ్యత మాది. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా 2 లక్షల పైన ఉన్న రైతులు మాత్రం తప్పకుండా మిగతా అమౌంట్ పే చేయాలి. మిగతా రైతులు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఏఈఓ దగ్గరికి పోయి సరి చేయించుకొని ఆన్లైన్లో అప్లోడ్ చేసుకోవాలి. వాళ్ళ బాధ్యత అది ఒక్కటి. మిగతా బాధ్యత మేము తప్పకుండా చూసుకుంటాం. ఇది అందరికీ, రైతులందరికీ నా యొక్క నమస్కారం.